Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేపి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. పొద్దున్నే లేచి గార్డెన్లోకి వస్తే బాగా అనిపిస్తుంది కదా. సో మార్నింగ్ పిట్టలన్నీ ఎగురుతున్నాయి, అలా చూసుకుంటూ కూర్చొని డేని ప్లజెంట్గా స్టార్ట్ చేసాం అనమాట. వెదర్ అంతా కూడా క్లౌడీ క్లౌడీగా ఉంది, పెద్ద ఎండలేదు ఇవాళ కూడాను. వచ్చి దగ్గర నుంచి క్లౌడీగానే ఉంటుందిలేండి. ఇటైతే వర్షమే వర్షమే. ఈరోజు క్లౌడీగా ఉంది, వర్షం పడేలా ఉంది. చూద్దాం ఈరోజు ఎలా ఉంటుందో. ఇదిగోండి మమ్మీ ఏదో చేయించేస్తుంది అక్కడ. ఏం చేస్తున్నావు అమ్మా?
నీకేనమ్మా రొయ్యలు, రొయ్యలు మెత్తళ్ళు,
నెత్తళ్ళు. ఓ ఇదిగోండి రొయ్యలు, చిన్న చేపలు,
మెత్తళ్ళు అంటారు.
నెత్తళ్ళు.
వాటిల్లో బాగా మంచి పోషక పదార్థాలు ఉంటాయి.
ఓమేగా 3 ఉంటుంది.
అయ్యేమో బాబాయికి 50 రూపాయలు.
ఇవి 50 రూపీసా? అంతే.
అంతే.
మరి ఏంటనుకుంటున్నావమ్మా?
వాళ్ళకి హైదరాబాద్ అలానే ఉంది.
మా ఊళ్ళో అంతే, మా ఊళ్ళో అంతే. అందులో పెద్ద చేపలు కూడా ఉన్నాయి. ఒకసారి అది పైకి పెట్టు.
రొయ్యలు లక్ష తీసుకుందామంటే
ఏం చేపలు?
శీలావతిలోనా?
శీలావతిలా? వద్దు, నాకు గర్భవతే కావాలి.
రొయ్యలు రొయ్యలు ఇదిగో
ఏంటి కొన్ని?
రొయ్యలు 100 రూపాయలు.
ఓహో
మనకి ఇప్పుడు చింతకాయలు వేసి వండుతా చెల్లికి నీకు.
ఓకే.
మరి ఈ రొయ్యలు అంటే 1000 రూపాయలు చెప్తుంది.
ఆహా కొంచెం
డాడీ సత్యనారాయణ చెప్పాడు, కానీ ఎప్పుడు తెస్తాడో. అలానే
ఇదిగోండి, ఏకంగా స్పెషల్ రాయ వేయించింది మా అమ్మ చేపలు రుద్దడానికి.
దీని ప్లాట్ఫారం వేరు, దీని ప్లాట్ఫారం వేరు.
ఇది చేపలు రుద్దడానికే కదమ్మా?
అవును, ఇది చేపలు రుద్దటానికి, ఇది బట్టలు రుద్దటానికి.
అది బట్టలు. ఇగో చేపలు రుద్దడానికేమో లైట్గా గరుకుంటుంది అనమాట. బట్టలు ఉతకడానికి ఏదో చూపిస్తాను.
లేదు, అది సేమ్ ఉంటాయా అట్లా, అది ఎక్కువ వాడలేదు అందుకని.
కానీ ఇది ఎక్కువ గరుకు కనిపిస్తుంది. ఓహో, ఇదేమో బట్టలు రుద్దడానికి.
టైల్స్ అలానే ఉంటాయి, ఆ టైల్సే అలా ఉన్నాయి.
ఆహా ఓ
వాటిని నేను అలా ఉపయోగించాను. మా బాత్రూంలో ఒకటి ఉంటుందిగా కాళ్ళు రుద్దటానికి, ఇది కూడా
ఇదిగోండి. అవును, కాలు రుద్దుకునేది అంటే
అలాంటి మస్తమైన ఐడియాలు నాకే వస్తాయి.
అదే మరి ఒక గరుకు టైల్ వేయించుకొని ఇదిగోండి చేపలు కడుగుతున్నారు. ఇదిగోండి నెత్తళ్ళు. మా అమ్మ చూడండి ఫటాఫట్ ఏదో చేసేస్తుంది. ఏ చాలే,
నువ్వు ఒకదానివి
భయపడిందే మమ్మీ.
ఏంటి అంటున్నాను.
ఏ అంటే అని అయిపోయింది. ఇక్కడ ఒకటి పెట్టావు, అక్కడ ఒకటి పెట్టావు. అక్కడ రొయ్యలేమో ఆయిల్ వేస్తుంది. ఇది ఏ కూరకమ్మా?
ఇది చింతకాయ రొయ్యలు నీకు, ఇదిగో మెత్తళ్ళేమో బాబాయికి, మనందరికేమో చింతకాయ.
చింతకాయ రొయ్యలు. బాబాయా చింతకాయ రొయ్యలు.
పట్టాను పట్టుకెళ్ళి. ఇగో
రొయ్యలు
100 రూపాయలకి ఇన్ని రొయ్యలు వస్తాయండి.
ఒలిచి ఆయిల్ ఇచ్చాక ఇలా ఉంటాయి అన్నమాట.
సరిపోతాయి.
ఇంత ఇంత రొయ్యి ఒలిచాక ఇంత అయింది, ఆయిల్ ఇచ్చాక ఇంత అయింది.
ఇవి బాగుంటాయి కలుపుకి.
అది
అవును, ఇవి కలుపు వేసుకోవటానికి బాగుంటాయి అన్నమాట, టేస్ట్గా ఉంటాయి.
కలుపుల్లోకి బయట ఒలుస్తున్నట్టుందా ఇంకా?
నీకోసం ఇదిగో
నాకోసమే, నాకోసం రొయ్యలు.
నీకోసమే ఆ రొయ్యలు.
ఇది అన్నా
ఇది చింతకాయ గుజ్జు.
చింతకాయ.
మొన్న చింతకాయలు మొత్తం నానబెట్టుకుని నేను ఒక్కదాన్ని కొంచెం కూర వండుకున్నాను.
ఆహా,
ఇంకా పులుసు అలా ఉంచాను. అన్ఎక్స్పెక్టెడ్గా మీరు వచ్చారు కదా,
మాకు వచ్చిందనమాట అది.
ఆ ఆఫర్ మీకు వచ్చింది అంతే.
బాగా ఫటాఫట్ చేసాయి. బయట ఆమె ఏం చేస్తుందో లుక్కేసి వస్తా.
నీకే రొయ్యలు ఊరు తీసుకెళ్ళటానికి.
అంతే.
మళ్ళీ అవి కడిగిస్తే ఆయిల్ ఇవ్వాలి, అంత పని ఉంది.
అమ్మో అవును, చాలా పని ఉంది.
ఇదిగో ఈ దాకా తీసుకెళ్ళిపో.
ఇదిగోండి, సింపుల్గా చింతకాయ రొయ్యలు ఎలా వండుకోవాలో తెలుసు కదండి. మా అమ్మ ఇంకా చిటుక్కుని చేసేస్తుంది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేపేసి అంత నూనె వేసుకోకండి, కొంచెం తక్కువ వేసుకోండి.
నువ్వు ఏ ముహూర్తాన్ని అన్నావు రొయ్యలు చుట్టూ కింద పడ్డాయి అంటే మీరు ఇలా కింద వేసుకోకుండా తాకలో వేసుకోండి, అది కూడా చెప్పు.
అయ్యో అదే అలా కింద వేయకుండా నీట్గా ఎలా పడినా ఇలా తీసుకుని ఇలా వేసేసుకోవచ్చు. మన స్టవ్వే కదా, ఏం కాదు.
ఇది వేసుకుని ఇందులో మసాలాలు అటువంటివి ఏమీ వెయ్యమన్నమాట.
పులుపులనా?
పులుపుకి మసాలా వేయకూడదు.
ఓకే
కొంచెం ఈ పచ్చివాసన పోవటానికి ఏంటంటే అల్లం వెల్లుల్లి వేస్తాం రొయ్యల్లో, అంతే.
ఓకే.
అంతకుమించి ఇంకేం వెయ్యమమ్మా. ఇది కొంచెం వేగిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసి ఈ చింతకాయ పులుసుని వేసేస్తే, కరివేపాకు కొత్తిమీర వేసేస్తే చాలు, అంతే.
అందులో వేయాలి అంతే. అంతేనా?
ఇగో నువ్వు ఇలా అంటున్నావు, నానమ్మ అయితే అన్నీ డైరెక్ట్ కలిపి పెట్టేసేవాళ్ళు తెలుసా.
అవునా?
చింతకాయని తొక్కేసి, ఉల్లిపాయ కూడా తొక్కేసి, పచ్చిమిరపకాయ తొక్కేసి, అందులో ఈ రొయ్యలు వేసేసి, ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసి ఇలా గుచ్చెత్తేసేసి మూత పెట్టి పెట్టేసేవాళ్ళు. అది అదొక కూర అన్నమాట. ఓకే, కొంచెం ఎక్కువే పడుద్ది, పులుపు కదా, కొంచెం ముందు చూసుకుని వేసుకోవచ్చు.
సాల్ట్. సరే,
కొంచెం ఎందుకైనా మంచిది, ఇంకొంచెం వేస్తున్నానే.
ఇంకే ఓకే సరే. ఓకే అమ్మాయి, స్పూన్లు బాగున్నాయే, చెక్క స్పూన్లా?
అవును బాగున్నాయా. మొన్న ఈ సీసాల కోసం అని అవి తెప్పించా అమెజాన్లో, బాగున్నాయి.
ఓ నైస్, బాగున్నాయి, సాలిడ్గా ఉన్నాయి, చూడడానికి కూడా బాగున్నాయి. సరిపోతున్నాయి అందులో?
ఇదిగో
నైస్.
ఎందుకో
పసుపు కారం వేసేసి చిన్న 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 అని కలిపేయాలి.
అంతే అమ్మా, అంతే.
గుజరియా. ఏ ఈ పాట అంటించింది నువ్వేనానే?
నేనే నేనే, that credit card is mine.
అదిగో ఇదే పాడింది ఇందాక, నేను అంటించేసుకున్నాను అలా పక్కన.
మీరు ఏమన్నా పాడుకోండి, నేను పొద్దున్న నుంచి ఆ మైక్లో వచ్చే పాటలు పాడుతున్నాను.
అయ్యయ్యో
అయ్యో, కొద్ది రోజులు అయితే మాకు కూడా అదే వచ్చేటట్టుంది.
ఇదిగో ఏగిపోయినాయి
అదిగోండి, అవి కొంచెం మంచిగా ఏగిపోయినాయి. దాంట్లో
చింతకాయ పులుసు వేసేయి, అంతే పట్టును.
చింతకాయ పులుసు వేసేసింది. అంత పట్టుద్దా? ఓకే, అది కొంచెం దగ్గర పడాలన్నమాట.
అంతే, నిమిషంలో దగ్గర పడుతుంది ఇది, ఎక్కువ టైం పట్టదు.
అవునా? అవునా?
పచ్చి కరివేపాకు కొత్తిమీర వేసుకోవడం మీకే.
మేము చింతకాయతో ఏం చేస్తాం తెలుసా? పచ్చి పులుసు పెడతాం.
అవునా?
చింతకాయది ఉడకపెట్టి తీసి దాంట్లో ఉల్లిపాయ, జీలకర్ర, ఉప్పు అవన్నీ దంచేసి పచ్చి పులుసు చేస్తాం తెలంగాణలో. చింతకాయ పచ్చి పులుసు. ఎందుకే అప్పుడే వేస్తావు కొత్తిమీర?
బాగుంటుంది సువాసన కానీ.
సువాసన కొన్ని మల్లెపూలు వేద్దాం, ఇంకా వాసన వస్తుంది.
ఏలే
మరి సువాసన అంట.
ఇదొకటి.
అలా అయితే సువాసనకు మ్యాచ్ అయ్యేటట్టు సంపంగి పూలు వేద్దామే.
నీ కొడుకు వస్తే స్మెల్ చూస్తాడు,
స్మెల్ చూస్తాడు అన్నిటికీ.
ఏది నన్ను చూడండి, స్మెల్ చూడండి.
చూడండి అంటాడు.
ఇదిగోండి మన చింతకాయ రొయ్యలు మగ్గుతుంది.
అయితే
ముగ్గుతుంది కాదు, మగ్గుతుంది.
మగ్గే అన్నానే, నో బకెట్,
సరే
వాన్లీ మగ్. ఓకే ఇదిగోండి, ఇది కొంచెం అయ్యాక బంద్ చేసేసుకోవడమే.
అమ్మితే
మనం దాకిచ్చేద్దాం. రొయ్యలు తీసుకున్నారు కదా, అక్కడ చేస్తున్నారు. సరియా. ఇదిగోండి నేను ఊరు తీసుకెళ్ళడానికి అన్ని రొయ్యలు తీసుకున్నారు. ఇదిగోండి దాకలో వేసాను కడిగేసి, అవి ఒలుస్తున్నారు. ఎన్ని కేజీలు ఉంటాయండి ఇవి?
4 ఉంటాయి.
4 కేజీలు.
ఉన్నాయి కింద మీద.
ఓకే ఇదిగోండి ఇక్కడ చింతకాయ రొయ్యలు అయితే ఆల్మోస్ట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ అయ్యి బాబాయ్, ఏ దేనికే ఇది? డీప్ ఫ్రై చేస్తున్నావా?
కాదు, మెత్తళ్ళ కూరకే అంతే వేసుకుంటాం మేము.
నెత్తల కూరకి ఎంత? అచ్చు చచ్చు చచ్చిన నెత్తడు కూడా మళ్ళీ లేచి ఈత కొట్టే ఎలా ఉందా నూనెలో?
ఈత
అంత నూనె వేసింది మా అమ్మ డీప్ ఫ్రై. నేను డీప్ ఫ్రై చేయడానికి ఇంకొంచెం అంత వేస్తానే, అంత వేసింది.
మేము కూసంత ఎక్కువ వేసుకుంటాం అంతే, కూసంత.
అది కూసంత కాదు, బోల్డ్ అంత. ఎంత గానుగ నూనె అయితే మాత్రం లీటర్ లీటర్లు తాగత్తరా?
ఇవి దొరకట్లేదే ఇవి.
ఇవి ఆహా దొరకట్లేదు.
ఇది చెల్లికి కూడా ఒకటి కొనిచ్చావు, మరి అదేం చేసిందో.
చెల్లి స్పూన్ రెస్ట్ నీకు కూడా ఒకటి కొనిచ్చాను కదా. ఈ అదే అప్పట్
ఇప్పుడు దొరకట్లేదు, అప్పుడు 99కి పెట్టారు అని చెప్పి తీసుకున్నావు.
తీసుకున్నాను. నా దగ్గర ఉంటుంది, మమ్మీ దగ్గర ఉంటుంది, చెల్లి దగ్గర ఉంటుంది. నీకు తీసుకున్నాను కదా.
మన ఇద్దరికీ తెచ్చింది.
సేమ్ టు సేమ్ ఇదే ఉంటుంది నా కిచెన్లో కూడా. బ్లాక్ స్టవ్ బ్లాక్ టైల్ ఉంటే ఇది మంచిగా కనిపిస్తుంది.
బాగా కనిపిస్తుంది.
ఇదిగోండి చూడండి, ఇలాగా బాగా కనిపిస్తుంది.
అవును.
ఇవి యాక్చువల్గా అమెజాన్లో కూడా ఉన్నాయి, 550 అలా ఉన్నాయి ఈ సైజు సెరామిక్వి.
నువ్వు అవును అవును అవును.
నేను అక్కడ స్పార్లో పెడితే కొన్నాను.
స్పార్ని తెగ పోషించావనుకో.
అవును, కంఫర్టర్లు ఇవి చాపింగ్ బోర్డులు అన్నీ కొన్నాను అక్కడే.
అసలు కంఫర్టర్లు అయితే అందరికీ కూడా కొందిచ్చావు కదా.
అవును, చెల్లెళ్ళకు రెండు, నీకు, హై మొత్తం వాళ్ళకి,
అవి మాత్రం నేను అదే
తులసి వాళ్ళకి అందరికీ కొన్నా.
ఆ తర్వాత
ఇదిగోండి, మా అమ్మ బోల్డ్ అంత నూనె వేసింది, మీరు ఎంత వేసుకోకండి. ఇదిగోండి, నెత్తళ్ళకి ముందు ఆయిల్ పచ్చిమిరపకాయ ఉల్లిపాయ ఎగిపోయిన తర్వాత అందులో మసాలా వేస్తుంది. ఇది ఆల్ మసాలా, అంటే గరం మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లిపాయ అన్నీ కలిపేసి ఉంటుంది కదా, నాన్ వెజ్ మసాలా పేస్ట్ అనమాట ఇది.
అన్నీ కలిపేసి ఉంటుంది, క్విక్గా అయిపోతుంది. నీకు కావాలా?
కావాలి కావాలి,
కానీ వరం రావట్లేదు కదా ఇప్పుడు, గ్రైండ్ చేయటం అయ్యాక.
సరే వద్దులే, టైం ఉంటే చేసుకుందాం, లేకపోతే లేదు.
అదే నేను నీకు బాక్స్ పంపిస్తాను,
ప్రస్తుతానికి అర్జెంట్ ఏం కాదు. బాక్స్ పంపిందిగా లే తీరిగ్గా.
బాక్స్లో వేస్తానులే నేను.
ఓకే, అదంతా ఏగిపోవాలి.
ఇదిగో మెత్తళ్ళ కూర.
ఇదిగోండి, నెత్తళ్ళు నెత్తళ్ళు అయిపోయింది. ఇది ఎక్కువ కలపకూడదా,
అంటే పేగుడు అయిపోతాయి అంతే, నిమిషంలో ఉడికిపోతాయి, ముళ్ళు ఉండదు అందులో.
ఫిష్ ఇరిగిపోతుందని. ఇది డైరెక్ట్ అలా ఫిష్ ఫిష్ ఇలా తినేయడమే, ఇవి హార్ట్కి మంచిది. సో నెత్తళ్ళ కూర రెడీ, ఇక్కడ చింతకాయ రొయ్యలు రెడీ.
అది
2 నిమిషాల్లో 2 కూరలు వండడం ఎలా అంటే మా అమ్మని అడగాలన్నమాట.
అయిపోయింది. ఎక్కువసేపు వంటింటా ఉండమమ్మా పిల్లలు.
అంతే, ఫటాఫట్ చేసేస్తుంది. 2 కూరలు రెడీ.
చేస్తాను ఎండబెట్టి.
ఇదిగోండి, ఇవన్నీ మన రొయ్యలు వచ్చేసారు.
కాదమ్మా, చేపల చెరువుకో దేనికో అమ్ముతారేమో, అట్ట తీసుకోరా.
ఏంటి అబ్బా తలకాయలా?
తీసుకోరా.
అది గురి.
మళ్ళీ ఏరుతుంది అందులో ఏదన్నా ఒకటి ఎర ఉన్నదేమోనని జాగ్రత్తగా చేసిస్తారనమాట.
ఓహో, ఎంత? ఒక 4 కేజీలు.
నాలుగు నాలుగు ఉంటాయండి.
4 కేజీలు ఉంటాయి అంట.
అదిగో అదిగో ఇక్కడ.
అంటే నేను వేసుకొచ్చింది 5 కేజీలు, వరకు 200 పెట్టాను.
ఆహా ఆహా,
అమ్మా
ఇందాక నువ్వు అదే పాట పాడుతున్నావు.
అవును, పొద్దున్నే ఏమింటే అదే పాట పాడతాం, అందుకనే పొద్దున్నే భక్తి పాటలు పాడవలే, వినవాలి.
పురుషోత్తమ వినవలే.
ఓకే, పాడినా పర్లేదు, వింటమే కాదు. దూరంగా పడేస్తారు.
ఇవన్నీ బౌల్ వేస్తున్నారు.
ఇక్కడ పారేయరు, అక్కడ దూరంగా తీసుకెళ్ళి పారేస్తారు.
దూరంగా తీసుకెళ్ళాలి.
మళ్ళీ ఇక్కడ పారేస్తే వాసన వస్తుంది కదా కాలువల్లో.
వాసన వస్తాయనా?
మనదేమో కాలువ ఉండదు ఇక్కడ, మనకు కాలువ లేదు కదా.
అవునవును అవును.
ఇదిగోండి రొయ్యలు, ఒక పెద్ద దాకడం, ఎంత పెద్ద దాకడం ఇవన్నీ. నా అంటే మనకు చూడడానికి ఇన్ని రొయ్యలు ఉంటాయి, అవి ఒలిస్తే ఎంత అయితే, అవి ఉడికిన తర్వాత ఇంకా ఇంకా సగం అవుతాయి ఇలా.
ఉడికిన తర్వాత సగం అవుతాయి.
ఇవి కలుపుల్లోకి బాగుంటాయి అన్నమాట. వీటిని ఏం రొయ్యలు అంటారు? చాకి రొయ్యలా? చాకి రొయ్యలు అంటారు వీళ్ళని. కలుపులకు బాగుంటాయి అన్నమాట, ఫ్రైలకి వాటికి కాకుండా
పైకి అనుకో పెద్ద చుట్లు బాగుంటాయి.
పెద్ద చోట్ల ఇంతంత చుట్టూ రావాలి ఫ్రైలకి కూరలకి. ఇవి మన కలుపుల్లో బీరకాయ, దోసకాయ, వంకాయ, టమాటా అన్నిట్లో వేసేస్తా. బోటి రోజులు వస్తాయి నాకు. మా అమ్మ చూడండి, నేను స్నానం చేసి తయారయ్యేలో అన్నం కలుపుకొని వచ్చేసి వేడి వేడి అన్నంలో చింతకాయ రొయ్యలు పెట్టి చెప్తుంటే నేను నోట్లో లాలాజలం వచ్చేస్తుందమ్మా.
అయితే పట్టు. ఎలా ఉంది?
మాట్లాడలేవు,
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవంట. చింతకాయ రొయ్యలు
నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకండి, నేను ఆస్వాదిస్తున్నాను.
ఆల్ టైమ్ ఫేవరెట్ కర్రీ పిల్లలకి. ఎంజాయ్ చేస్తూ తింటారా?
ఇలా అయితే అంతనా తినేస్తాను నేను. ఊరొచ్చి ప్రతిసారి 3 నెలల్లోనే, 3 రోజుల్లోనే 3 నెలలు గొడవపోతుంది ఏంటో తెలియట్లేదు. అక్కడ 3 నెలలు కష్టపడి వర్కౌట్ చేసినా 3 ఇంచులు కూడా తగ్గట్లేదు. ఇక్కడ ఇలా పెట్టచ్చంటే లావాకేమవుతాం.
కాదు చెల్లి, డాడీ నాకేమి తేవద్దు అని అన్నది. డాడీ అన్నది, అమ్మ ఏమన్నా ఉంటే మీ ఇంటి దగ్గర, ఇక్కడ నేను తెచ్చినవన్నీ తినేయాలి అని చెప్పి పంపించు.
మనం ఏమన్నా డైట్లు చేద్దాం లేకపోతే వాళ్ళు ఇలా తిందాం అని అనుకున్నా
నువ్వు దావే ముద్ద పెట్టుకో,
ఇంటికి వస్తే మన చేయి పెట్టాల్సిన పని లే, పెడితే తినేడువే.
మూతి తెరిస్తే చాలు, మూతి తెరిస్తే చాలు.
మూతి కాదే అది, నోరు.
మళ్ళీ వద్దు అన్నా అనుకో, మూసుకుని తిను అని అంటది.
హౌ
ఎలా తినాలి?
బాగుందా?
మూసుకుని ఎలా తినాలి చెప్పు.
సూపర్.
చాలా బాగుంది.
5 minutesలో వండేయచ్చు ఈ కూర, 5 minutesలో తినేయచ్చు కూడా.
అవును, ఇంత టేస్టీగా ఉంటే ఖచ్చితంగా 5 minutesలో తినేయచ్చు.
ఎలా పడితే సూపర్ ఉంది.
బాగుంది. అమ్మ అందరికీ కలిపి పెట్టేసింది కదా. గిన్నెలు చూడండి, కూర గిన్నెలు మొత్తం ఖాళీ, చింతకాయ ఖాళీ, నత్తళ్ళు ఖాళీ. మరి అమ్మ చేతి వంట మజాకా అలా ఉంటుంది అనమాట టేస్ట్. మొత్తం గిన్నె నాకు తినేసాం అనమాట. సూపర్గా అయిపోయింది ఈరోజు లంచ్.